శ్రీమాత్రే నమః. మరో మూడు నెలల్లో ఈ రాసుల వారికి శని తొలగిపోతుంది. శుభకాలం ప్రారంభమవుతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం అన్ని గ్రహాలలో శనికి ప్రత్యేక స్థానం ఉంటుంది. శని అన్ని గ్రహాలలో నెమ్మదిగా కదులుతున్న గ్రహం. శని ఒక రాశి నుండి మరొక రాశిలోకి ప్రవేశించడానికి దాదాపు రెండున్నర సంవత్సరాలు పడుతుంది. ఈ కారణంగా శుభ అశుభ ప్రభావాలు చాలా కాలం పాటు వ్యక్తులపై ఉంటాయి. శని సడేసతి దయ చాలా ప్రభావం చూపుతాయి. కాబట్టి సడేసతికి ప్రజలు ఎప్పుడూ భయపడతారు. శనిదేవుడు రాశిని మార్చినప్పుడు శని సడేసతి, శని దయ అంటే కొందరికి జీవితంలో రెండున్నర సంవత్సరాల శని దశ ప్రారంభమవుతుంది. మరికొందరికి దీని నుండి విముక్తి లభిస్తుంది. శని రెండు వేల ఇరవై మూడు జనవరి పదిహేడున కుంభరాశిలోకి ప్రవేశిస్తుంది. కుంభరాశిలోకి శని ప్రవేశించటం వల్ల కొంతమందికి ఏడున్నర సంవత్సరాల శని, రెండున్నర సంవత్సరాల శనిదయ నుండి విముక్తి లభిస్తుంది. మరి ఆ రాశుల వారెవరో, వారికి ఏ విధంగా విముక్తి లభిస్తుందో ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే శని ప్రస్తుతం మకర రాశిలో తిరోగమనంలో ఉంది. అక్టోబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై రెండున మకర రాశిలో ప్రత్యక్ష సంచారాన్ని ప్రారంభిస్తాడు. దీనితో పాటు జనవరి పదిహేడు రెండు వేల ఇరవై మూడు వరకు మకర రాశిలో శని ప్రత్యక్షంగా ఉంటుంది. తరువాత కుంభరాశిలోకి ప్రవేశిస్తాడు. శని తన సొంత రాశిలోకి అంటే కుంభరాశిలోకి ప్రవేశించినందున కొంతమంది సడేసతి దయ నుండి ఉపశమనం పొందుతారు. మరోవైపు కొన్ని రాశుల వారు శనిగ్రహ ఆగ్రహాన్ని ఎదుర్కోవలసి ఉంటుంది. అలాగే జనవరి పదిహేడు రెండు వేల ఇరవై మూడున శని రాశి మార్పు కారణంగా మకర రాశి వారికి శని దయను తొలగిస్తుంది. అంతేకాకుండా గత ఏడున్నరేళ్లుగా కొనసాగుతున్న సడేసతి ధనుర్మాసాన్ని దూరం చేస్తుంది. ఈ మూడు రాశులపై శని ప్రభావం ముగిసినప్పుడు మంచి రోజులు ప్రారంభమవుతాయి. ఆగిపోయిన పనులు తిరిగి ప్రారంభమవుతాయి. సంపద పెరుగుతుంది, ప్రతిష్ట పెరుగుతుంది. మంచి జాబ్ ఆఫర్స్ రావచ్చు. వ్యాపారంలో మంచి లాభం, ఆరోగ్యం మెరుగుపడుతుంది. అలాగే మీనరాశి వారికి శనిగ్రహం ప్రారంభమవుతుంది. వచ్చే ఏడాది కుంభరాశిలో శని ప్రవేశించినప్పుడు దీని కారణంగా మీనరాశిలో సడేసతి మొదటి దశ ప్రారంభమవుతుంది. దీనితో పాటు కుంభ, మకర, మీన రాశులలో శని అర్ధశతకం ప్రారంభమవుతుంది. మరోవైపు మనం శని ధైర్యాన్ని గురించి మాట్లాడినట్లయితే జనవరి రెండు వేల ఇరవై మూడులో శని ధైర్య ప్రభావం కర్కాటక రాశి అలాగే వృశ్చిక రాశి వారిపై కూడా కనిపిస్తుంది. ఈ రాశుల వారి జీవితంలో ఇబ్బందులు ఎదుర్కోవచ్చు. అటువంటి పరిస్థితిలో ఈ రాశిచక్ర గుర్తుల వ్యక్తులు వారి జీవితంలో అనేక రకాల ఇబ్బందులను ఎదుర్కొంటారు.